హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వారలారా, వాక్యములోకి మనము వచ్చి ఉన్నాం. పరిశుద్ధ లేఖనాల్లో ఎలీషా అనేటువంటి ఒక దైవజనుడు, ఒక పాస్టర్ గారు, మంచి సేవ చేసినటువంటి వ్యక్తి, మంచి ముందుకు నడిచినటువంటి వ్యక్తి, అనేక అద్భుతాలు చేసినటువంటి వ్యక్తి, అనేక ఆశ్చర్య కార్యాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన బ్రతికించిన బిడ్డ తల్లి అయినటువంటి ఒక తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, ఈ దేశంలో 7 సంవత్సరములు కరువు రాబోతుంది, 7 సంవత్సరములు క్షామం రాబోతుంది, 7 సంవత్సరములు క్షామం వస్తుంది అని చెప్పాడు. క్షేమము కాదు, క్షామం వస్తుంది. క్షామం అంటే ఏంటంటే అక్కడ బాధలు రాబోతున్నాయి, వేదనలు రాబోతున్నాయి, శోధనలు రాబోతున్నాయి. కాబట్టి దేవుడు నిన్ను ఎక్కడికి ఏర్పాటు చేశాడో అక్కడికి నువ్వు వెళ్ళిపో. వెళ్ళిపోయి 7 సంవత్సరముల తర్వాత నువ్వు మరలా రమ్మని ఆ స్త్రీ రాబోతుంది, ఇక్కడ బాధలు రాబోతున్నాయి. 7 సంవత్సరములు ఈ యొక్క దేశమంతా కూడా ఇబ్బందులు కలిగేటువంటి ఒక ఉద్దేశంలోకి వెళ్ళబోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మరి ఈ దేశమును విడిచిపెట్టి ఎక్కడైతే బాగుందో అక్కడికి వెళ్ళండి అని చెప్పేయడం జరిగింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియులారా, కొన్ని సందర్భాల్లో దేవుడు నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు నీ యొద్దకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు వచ్చి నీతోని ఆయా రూపాల్లో, ఆయా దైవజనుల రూపాల్లో మాట్లాడుతూ ఉంటాడు. దేవుని ప్రియమైనటువంటి వారులారా, నీకు ఇక్కడ బాగోలేదు, నువ్వు ఇక్కడ వ్యాపారం చేస్తున్నా కానీ ఇక్కడ వ్యాపారం నీకు బాగోలేదు, ప్లేస్ మార్చు, ఇంకొక దగ్గరికి వెళ్ళు, ఇంకొక దగ్గర నీ వ్యాపారం బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ మనుషులు తిరిగేటువంటి ఏరియా కాదు, మనుషులు తిరిగేటువంటి వ్యాపారం. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళు. ఇదిగో నువ్వు ఈ పొలము చేస్తున్నావు, ఈ పొలంలో నీకు కౌలుకి చేస్తున్నా కానీ ఈ పొలంలో నీకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది, ఈ పొలం వల్ల నీకు ప్రయోజనం లేదు, పొలం మార్చు, వేరే దగ్గరికి వెళ్ళు, చక్కగా చేసుకో అని చెప్పినప్పుడు దేవుని ప్రియులారా, ఆ మాటను నువ్వు అంగీకరించి ఆ మాట ప్రకారంగా నువ్వు చేస్తే, ఆ మాట ప్రకారంగా నువ్వు వెళ్తే, ఆ మాట ప్రకారంగా నువ్వు జీవిస్తే, ఆ మాట ప్రకారంగా నువ్వు అది నువ్వు పాటించినట్లయితే నీకు క్షేమము జరుగుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ క్షామం ఉన్నది. ఇక్కడ ఏమున్నది? క్షామం ఉన్నది. క్షామం ఉన్నది కాబట్టి క్షేమం ఉన్న ఏరియాకి నువ్వు వెళ్ళాలి అని చెప్పేసి దేవుడు నీకు సెలవిచ్చినప్పుడు దేవుని ప్రియబిడ్డలారా, ఇక్కడి నుంచి అక్కడికి కంపల్సరిగా వెళ్ళాల్సిందే. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఈ వ్యాపారం చేస్తున్నావు, ఈ వ్యాపారంలో నీకేమి లాభము లేదు, ఈ వ్యాపారంలో నీకేమి, నువ్వు ఎప్పుడు అప్పుడు నీ త్రోవ అక్కడ బాగుంటుంది. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. మొదట నువ్వు ఎంచుకున్నటువంటి వ్యాపారం మంచిది కాదు, నువ్వు ఎంచుకున్న ఏరియా మంచిది కాదు, ఎంచుకున్నటువంటి ఏర్పాటు మంచిది కాదు. మరలా ఇక్కడికి వ్యాపారం కొనసాగే టైంకి నిన్ను ఇక్కడికి పిలుస్తాను, అక్కడికి నువ్వు వద్దు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేస్తావంటే నువ్వు ప్లేస్ మారి వెళ్ళు అని చెప్పేసి దేవుడు నీకు సెలవిచ్చినప్పుడు, దేవుడు నీకు చెప్పినప్పుడు నువ్వు చేసే అందులో కంపల్సరిగా, అందులో నువ్వు ఖచ్చితంగా, అందులో నిజంగా నువ్వు ఒక లాభాన్ని చూడగలిగేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటది. దేవునికి మహిమ కలుగును గాక. మనలో ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక ప్రాబ్లం ఏంటంటే, మనం మొదట్లో ఏది చేసామో, మొదట్లో ఏ వ్యాపారం చేసామో, మొదట్లో ఏ పరిస్థితిలో ఉన్నామో అదే కోరుకుంటాం, అదే జరుగుతుంది, అదే వెళ్తుందిలే, ఎప్పుడోకప్పుడు ఎప్పుడోకప్పుడు అంటూ ఎలా సగ జీవితాన్ని కొనసాగించుకుంటూ పోతాం. దేవుని ప్రియులారా, ఈ జీవితము అలా సగం అయిపోయింది, ఇంకా చేద్దాంలే, చూద్దాంలే, జరుగుతుందిలే, జరుగుతుందిలే, జరిగిస్తాంలే, ఇంకా ఇంకా ముందుకుందలే, ఇంకా ముందుకుందలే అనుకుంటూ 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 టైం వేస్ట్ చేస్తూ టైం వేస్ట్ చేస్తూ నువ్వు వెళ్ళిపోతూ ఉంటావు. నువ్వు మొదట ఏది చేస్తున్నావో దాంట్లో నీ జీవితాన్ని అలాగా వేదడం మానేసి కొత్తగా వేరే దాన్ని నువ్వు ట్రై చేసినప్పుడు, నువ్వు కొత్త దాన్ని ట్రై చేసినప్పుడు, కొత్తగా నీ లైఫ్ని రీస్టార్ట్ చేసినప్పుడు, కొత్తగా నువ్వు ఇంకొక దాంట్లో అడుగు పెట్టినప్పుడు, దేవుని ప్రియులారా, నీకున్న కరువు, నీకున్న మరి ఆ బాధ, నీకున్న వేదన నిన్ను విడిచిపెట్టి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. స్తోత్రం, హల్లెలూయా. ఎన్నాళ్ళైనా దాన్ని పట్టుకొని ఉంటాం, ఎప్పుడైనా దాన్నే పట్టుకొని ఉంటాం, దాంట్లోనే అలా ఉండిపోతాం జీవితంలో, అలా ఉండిపోతాం. ఉండిపోవడం వల్ల అదేమవుతుందంటే నీకు ఉపయోగం ఏమీ లేదు. మార్చి నీ జీవితాన్ని మార్చితే, నీ జీవితంలో నువ్వు చేసే మరి ఆ పనిలో నువ్వు మార్పు కలిగి ఉంటే, ఎప్పుడైతే ఇందులో నీకు అవకాశం లేనప్పుడు ఇంకో ట్రై చేయి, ఇంకో దాంట్లో అడుగు, ఇంకో దాంట్లో పరిగెత్తు. ఇందులో అవకాశం లేనప్పుడు, దీనివల్ల ఉపయోగం లేనప్పుడు, దీనివల్ల ఎటువంటి ప్రయోజనం లేనప్పుడు, ఒక వ్యాపారం చేస్తుంటే అందులోనే జీవితాన్ని కొనసాగిస్తూ ఎన్నో అప్పుల్లోకి వెళ్ళిపోతూ, ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఎన్నో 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 ఒకరు ఇబ్బంది పడుతుంటే ఇంకొకరు కూడా అదే వ్యాపారం, ఒకడు చేశాడంటే నలుగురు అదే వ్యాపారం, ఒక్కరు దిగారంటే అందరూ అందులోకి దిగుతూ ఉంటారు. దిగడం వల్ల ఆడే ఇబ్బందులు పడుతున్నాడని వాడే చెప్తున్నాడు అనుభవపూర్వకంగా, దీనివల్ల ప్రయోజనం లేదురా బాబు, దీనివల్ల ఉపయోగం లేదురా బాబు, ఈ వ్యాపారం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని వాడే చెప్తా ఉంటే నువ్వేం చేస్తున్నావు? మరలా నువ్వు కూడా వెళ్ళి అందులోనే దూకుతా ఉన్నావు.
అందువల్ల ఇబ్బందులు పడుతున్నామే కానీ ప్రయోజనమేమి లేదు. మార్చు, దేవుడు చెప్తున్నాడు, నువ్వు మార్చు, ఆలోచించు. ఏ వ్యాపారం అయితే బాగుంటుంది, ఏ వ్యాపారంలో నా జీవితం ముందుకెళ్తుంది, ఏ దేంట్లో అడుగు పెడితే బాగుంటుంది. నలుగురు పోతున్నారు కదా, అందులో నేను పోతానంటే వాళ్ళెన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కనుక్కో, వాళ్ళు అడుగు, దానివల్ల ఏంటి, ఎలాగా ఏంటో అన్ని అడుగు. అడిగినప్పుడు దీనివల్ల ప్రయోజనం లేదు, మేమే ఇబ్బందులు పడుతున్నాం, మీరు దిగొద్దు అని చెప్పినప్పుడు మనము కూడా వెళ్ళి అందులోనే దిగుతాం. బిడ్డ, మార్చు నీ జీవితం, మార్చి ఇదిగో ఇక్కడ నీకు క్షేమము లేదు, క్షామమే కానీ క్షేమము లేదు కనుక క్షేమాన్ని నేను ఇస్తాను, నువ్వు ఆ మారుతుంది, మారుతుంది. మార్చుకో, మార్చుకోము, మార్చుకోము, అదే అదే ఆయా పరమే, అదే నేను కూడా అందులోనే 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 అంటే అందులో లేదు కనుక అక్కడి నుంచి నువ్వు మార్చాల్సిన అవకాశం ఇందులో అవకాశం. మనిషి ఏ పని చేసినా అది చీపు పని కాదు. మార్చు, దేనికి సిగ్గుపడదు, దేనికి సిగ్గుపడదు. నువ్వేదంటా నీ పని చేసుకోవచ్చా, ఖాళీగా ఉండడమే సిగ్గుపాటు. ఏ పని చేసినా చీపురు పట్టుకొని ఊడ్చుకునే పని అయినా సరే మార్చు నీ యొక్క మరి సిద్ధాంతాన్ని. ఆ వ్యాపారంలో నీకు లాభం లేనప్పుడు వ్యాపారాన్ని మార్చలేదా? మార్చుకోవా? మార్చుకోకపోతే నీ జీవితం సగ జీవితం అక్కడే అయిపోద్ది. అప్పులు పరిగెడతా ఉంటాయి. అప్పులు ఎలా నువ్వు ఆ అప్పులు ఎలా రీప్లేస్ చేయాలి, వాటిని ఎలా నువ్వు మార్చుకోవాలి, వాటి నుంచి ఎలా బయటికి రావాలి? అడుగు దేవుణ్ణి, ప్రభువా ఏ వ్యాపారంలో దిగితే బాగుంటుంది, నేను ఏ వ్యాపారంలో దిగితే బాగుంటుంది, దీనివల్ల ఇప్పుడు ఈ వ్యాపారంలో అడుగెట్టాను, నాకు ఉపయోగం లేదు, ఎటువంటి ఉపయోగం లేదు, చాలా ఇబ్బందులు పాలవుతున్నాను, చాలా ఇబ్బందుల్లో నేను కొనసాగుతూ ఉన్నాను. కానీ ఇప్పుడు నన్ను మార్చండి, నా వ్యాపారాన్ని మార్చండి, నా జీవితాన్ని మార్చండి. మార్చుకో దేవుని. నీకు అవకాశం ఉన్నది, దేవుడు నీకు ప్లాన్ ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తావు, నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు ప్రార్థన చేసుకుంటే దేవుడు నీకు ప్లాన్ ఇస్తాడు. నువ్వెక్కడ కొనసాగాలో, ఎక్కడ ఉండాలో. ఒక దైవజనుడు వచ్చి ఆమెకేం చెప్తున్నాడు, అమ్మా 7 సంవత్సరంలో ఈ యొక్క దేశంలో క్షామం రాబోతుంది, ఈ దేశంలో కరువు రాబోతుంది, ఈ దేశాన్ని కరువు అంటుకోబోతుంది. ఈ 7 సంవత్సరాలు కూడా వేరే దగ్గరికి వెళ్ళిపో, ఆ ఫిలిష్తీయుల దేశంలో నీకు అవకాశం ఉన్నది, నీ కొరకు ఏర్పాటు చేయబడినది, ఏర్పాటు కలిగి ఉన్నది, అక్కడికి వెళ్ళి క్షేమాన్ని చూసుకో. హల్లెలూయా, హల్లెలూయా. చేసుకుంటావా? మార్చుకుంటావా? మార్చుకో.
ఈరోజు కాకపోతే రేపు వస్తుందేమో వ్యాపారంలో, ఈరోజు కాకపోతే రేపు తెచ్చుకోవచ్చు, రేపు రేపు తెచ్చుకోవచ్చు, రేపు వస్తుంది, రేపు చూస్తాను, రేపు చూస్తాను అనుకుంటూ నీ జీవితం ఇంకా అప్పు, రేపు అప్పు, ఎల్లుండి అప్పు, ఇంకా అప్పులు చేసి వ్యాపారంలో పెడుతున్నా, అప్పులు చేసి వ్యాపారంలో పెడుతున్నా, అప్పులు చేసి వ్యాపారంలో పెడుతున్నా, ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. రోజు అప్పు రెట్టింపు అవుతుందే కానీ ఇక్కడ సంపాదన లేదు, ఇట్నుంచి ఇన్కమ్ రావట్లేదు, అప్పు పెరుగుతా ఉన్నది నీ వ్యాపారంలో. వద్దు, మార్చేయి. దేవుడు అన్నాడు మార్చేయి, వేస్ట్, పక్క దూసి కొత్తగా ఆలోచించు. కొత్త వ్యాపారం ఏమన్నా నీ జీవితంలో దేవుడు నిర్ణయిస్తే దాంట్లో అడుగు. బాగుందా కొనసాగు, బాగోలేదా ఆపే, మార్చుకో. నాకు ఇదే అలవాటు.